దేవతల దేవుడు శివుడు ఒక కాలు ముడుచుకుని ఎందుకు కూర్చుంటారు? శివుడిని దేవతల దేవుడు అని పిలుస్తారు. సావన్ మాసంతో పాటు ఫాల్గుణ మాసంలో కూడా శివునికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఫాల్గుణ మాసంలో శివపార్వతుల కళ్యాణం జరుపుతారు. శివపార్వతుల కళ్యాణోత్సవాన్ని మహాశివరాత్రిగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఫాల్గుణ మాసం ఫిబ్రవరి 13 నుండి మార్చి 14 వరకు ఉంటుంది. ఫిబ్రవరి 26న మహాశివరాత్రి జరుపుకుంటారు. ఈ సందర్భంగా శివుడు కూర్చునే భంగిమ ఎందుకు ప్రత్యేకమో, ఎప్పుడూ ఒక కాలు పైకి మరో కాలు కిందకు పెట్టి శివయ్య ఎందుకు కూర్చుంటారో తెలుసుకుందాం. శివుని ఒక కాలు నేలను తాకుతూ ఉంటుంది, మరొక కాలు మోకాలి వైపు వంగి ఉంటుంది. సాధారణంగా శివుడు తన కుడి కాలును మడిచి తన ఎడమ కాలు మీద ఉంచి కాలు వేసుకుని కూర్చుంటాడు. శివుడు ఒంటరిగా కూర్చుని ఉన్నా లేదా అతని భార్య పార్వతీదేవితో కలిసి ఉన్నా అతని పాదాలలో ఒకటి మరొకదానిపై ఉంటుంది. అంతేకాకుండా రాయిపై కూర్చున్నా, నందిపై కూర్చున్న ఆయన కూర్చున్న స్థానం అలాగే ఉంటుంది. శివుడు ఒక కాలు పైకెత్తి కూర్చోవడం వెనుక ఆధ్యాత్మిక, శాస్త్రీయ కారణాలు రెండూ ఉన్నాయి. శాస్త్రీయ దృక్కోణంలో మానవ శరీరంలో మూడు నాడిలు ఉంటాయి. ఇడ, పింగళ, సుషుమ్న. ఇడా నాడి అనేది స్త్రీలింగ నాడి. ఇది శరీరంలో స్త్రీ శక్తిని ఉత్పత్తి చేస్తుంది. దీనిని చంద్ర నాడి అని కూడా అంటారు. పింగళ నాడి మానవులలో పురుష శక్తిని పుట్టించడానికి పనిచేస్తుంది. దీనిని సూర్య నాడి అని కూడా పిలుస్తారు. మూడవ సుషుమ్న నాడి ఒక ఛానల్ లేదా మార్గంగా పనిచేస్తుంది. దీని ద్వారా వ్యక్తి కుండలిని శక్తి పైకి ప్రయాణిస్తుంది. అంటే ఇది కాళ్ల ద్వారా వ్యక్తి మెదడును చేరుకోవడానికి పనిచేస్తుంది. ఒక మనిషి ఒక కాలు పైకి ఒక కాలు కిందకు కూర్చున్నప్పుడు ఈ మూడు సిరల ద్వారా పురుష, స్త్రీ శక్తి శరీరంలో సమానంగా ప్రవహిస్తుంది. రెండు మూలకాలకు శరీరంలో సమాన స్థానం ఉంటుంది. ఇంద్రియాలు అదుపులో ఉంటాయి. శివుడు కూర్చున్న భంగిమ వెనుక ఉన్న ఆధ్యాత్మిక కారణం గురించి మాట్లాడినట్లయితే అది ఇంద్రియాలను నియంత్రిస్తుంది. ఒక వ్యక్తి తన ఇంద్రియాలను అదుపులో ఉంచుకున్నప్పుడు ఆ స్థితిలో చేసే జపం, భజన, ధ్యానం, మంత్ర జపం మొదలైనవి త్వరగా భగవంతుడిని పొందడంలో సహాయపడతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.